ఆస్తులు పోవచ్చు, అంతస్తులు పోవచ్చు, మనుషులు పోవచ్చు, కానీ ఎన్ని పోయినా ఏ ఆరోగ్యం పోవచ్చు,
కానీ ఎన్ని పోయినా ఏ ఆరోగ్యం పోవచ్చు,
ఏదైనా పోవచ్చు, కానీ ఒక్కటి పోవద్దు, విశ్వాసం.
ఏదైనా పోవచ్చు, కానీ ఒక్కటి పోవద్దు, విశ్వాసం.
జీవము గల దేవుని అందలి విశ్వాసాన్ని మనం లాస్ కాకూడదు, పోగొట్టుకోకూడదు.
జీవము గల దేవుని అందరి విశ్వాసాన్ని మనం లాస్ కాకూడదు, పోగొట్టుకోకూడదు.
అదొక్కటి ఉంటే చాలు, అన్ని డబుల్ వస్తాయి మళ్ళీ.
ఒక్కటి ఉంటే చాలు, అన్ని డబుల్ వస్తాయి. మరి
ఏబుకు పాపం అన్నీ పోయినాయి,
ఏబుకు పాపం అన్ని పోయినాయి,
అన్నీ పోయినా సరే దేవుని అందలి విశ్వాసాన్ని మాత్రం వదలలేదు. ఆ విశ్వాసాన్ని ఒక్కదాన్ని మాత్రం గట్టిగా పట్టుకున్నాడు. విచిత్రం ఏంటంటే మిగిలిన వాటన్నీ ఏబుకు వెలపట్టున్నాయి కాబట్టి లాగేశాడు, ఆఖరికి భార్యతో సహా సైతాన్. కానీ విశ్వాసం ఏబులో ఉంటుంది కాబట్టి దాన్ని తీయలేకపోయాడు. అది ఏబు సొంతం, అది ఏబు పర్సనల్, దాన్ని తీయలేకపోయాడు.
దాన్ని తీయలేకపోయాడు.
అదొక్కటి ఆధారం చేసుకుని ఏబు బ్రతికాడు.
అదొక్కటి ఆధారం చేసుకొని ఏబు బ్రతికాడు.
ఎన్నో ప్రతికూలతల్లో బతికాడు.
ఎన్నో ప్రతికూలతల్లో బతికాడు.
శరీరం దుర్భరమైన రోగంతో ఉన్న బతికాడు.
శరీరం దుర్భరమైన రోగంతో ఉన్న బతికాడు.
తృణీకారాలు తిరస్కారాల మధ్య బ్రతికాడు.
తృణీకారాలు తిరస్కారాల మధ్య బ్రతికాడు.
నా మందను కాసే కుక్కలకు కూడా సాటి రాని వాళ్ళు
నా మందను కాసే కుక్కలు కూడా సాటి రాని వాళ్ళు
ఈరోజు నన్ను చూచి నవ్వుచున్నారు అన్నాడు ఏబు.
ఈరోజు నన్ను చూసి నవ్వుచున్నారు అన్నాడు యోబు.
వాళ్ళందరి పరిస్థితులన్నీ చూసి విశ్వాసం గల యోబు నవ్వుకున్నాడు. ఏబు లైఫ్లో బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది విశ్వాసం. అన్నీ పోయినాయి, భార్య ప్రేమతో సహా పోయింది, కానీ విశ్వాసం ఒక్కటే. ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన న్యాయాధిపతి.
చూస్తున్నాడు ఆయన న్యాయాధిపతి.
ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన న్యాయాధిపతి.
ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన న్యాయాధిపతి.
శోధింపబడిన మీదట నేను శుద్ధ సువర్ణం అవుతాను, నాకు తెలుసు అని యోబు ప్రస్తావించాడు. మీరు ఆలోచించండి, చివరికి ఏబు అనుకున్నదే జరిగింది, ఏబు అనుకున్నదే జరిగింది. కోల్పోయినవన్నీ మళ్ళీ రెండంతలుగా పొందాడు, మొత్తం పొందాడు మళ్ళీ పిల్లలతో సహా కదా. అన్నీ కోల్పోయినా విశ్వాసం ఒకటి కోల్పోనందున పోయినవన్నీ మళ్ళీ రెండంతలు వచ్చినాయి. సో విశ్వాసం మనం కోల్పోయిన వాటిని తిరిగి రెండంతలుగా మనకు తీసుకురాగలిగిన సాధనం
సాధనం.
కాబట్టి మనల్ని అదే చూస్తాడు దేవుడు. అన్నీ పోయిన విశ్వాసాన్ని కూడా వదిలేశారా, లేదా విశ్వాసాన్ని కలిగి ఉన్నారా అని చూస్తాడు. అన్నీ పోయినా సరే విశ్వాసాన్ని పట్టుకున్నారా అనేది చూశాడు అనుకో, ఇంకా నెక్స్ట్ ఏంటంటే రెండంతల ఆశీర్వాదం. యోబును దేవుడు రెండంతలుగా అన్ని విషయముల్లో ఆశీర్వదించెను అని రాసి ఉంటుంది. కాబట్టి విశ్వాసం ఎంత కీలకమో చూడు.
సియోనుకే నా ఓడ పయనం పయనం ఆగదు ఏ చోట, విశ్వాసముతోనే ఆరంభించి తిని. అది నీ యాత్ర విశ్వాసంతోనేనా?
అది నీ యాత్ర విశ్వాసంతోనేనా?
నే కోరిన ఆరేవుకే నడిపించును నా యేసయ్యా. నా దోణిలో ఆయన ఉన్నాడు, నాతో ఆయన ఉన్నాడు, నాలో ఆయన ఉన్నాడు.
నా దోణిలో ఆయన ఉన్నాడు, నాతో ఆయన ఉన్నాడు, నాలో ఆయన ఉన్నాడు.
నాకు ఎదురు లేదు,
నాకు ఎదురు లేదు.
నాకు ఎదురు లేదు అనేది మన నిశ్చయత అయి ఉండాలి. ఆమేన్. ఓ సంతోషంగా ధైర్యంగా పో. ఎవరున్నారు నీతో? పెద్దగా చెప్పు.
పెద్ద చెప్పు.
ఏది నీ ఓడ? ఏ ఓడ?
ఏది నీ ఓడ? ఏ ఓడ?
ఏది పాడు?
ఏది పాడు?
నా విశ్వాస ఓడ కొనసాగు సాగు. ఎంతవరకు కొనసాగిద్ది?
ఎంతవరకు కొనసాగిద్ది?
ఈ ఊపిరిన్నంత వరకు.
ఈ ఊపిరున్నంత వరకు.
చెప్పు.
చెప్పు.
చలో పాడుకుంటా పో.
చలో.
నా విశ్వాస ఓడ.